హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఆంధ్రప్రదేశ్లో రెండో విడత అన్నదాత సుఖీభవ డబ్బులు, అలాగే PM Kisan 21వ విడత డబ్బులు వేసేందుకు ఏపీ ప్రభుత్వం అటు కేంద్ర ప్రభుత్వం డేట్ అనేది ఫిక్స్ చేశారు. కొత్తగా అన్నదాత సుఖీభవ పథకం కింద డబ్బులు పొందాలంటే రైతులు ఏం చేయాలి, అలాగే PM Kisan ఎవరికైతే డబ్బులు రాలేదో అలాంటి వారు ఏం చేయాలి, ఫస్ట్ విడతలో పడిన డబ్బులు రెండో విడతలో అలాగే పడతాయా లేదా అనే విషయాల గురించి అయితే మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒకటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోను ఒక్క లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్ని ఇస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాలకు వెళ్తే ఆంధ్రప్రదేశ్లో సీఎం చంద్రబాబు ఇప్పటికే అన్నదాత సుఖీభవ మొదటి విడత డబ్బులు అనేవి రైతుల అకౌంట్లో జమ చేశారు. ఇక రెండో విడత డబ్బులు వేసేందుకు ఏపీ ప్రభుత్వం అయితే డేట్ అనేది ఫిక్స్ చేసింది. కేంద్ర ప్రభుత్వం PM Kisan డబ్బులు ఎప్పుడైతే వేస్తుందో మేము కూడా అప్పుడే రెండో విడత డబ్బులు వేస్తామని సీఎం చంద్రబాబు అన్నారు. కేంద్ర ప్రభుత్వం అయితే 21వ విడత PM Kisan డబ్బులు అక్టోబర్ 18వ తేదీన డబ్బులు వేసేందుకైతే రెడీ అయింది. ఈ PM Kisan డబ్బులు అనేవి చాలా మందికి ఇంకా పడలేదు. ఎందుకు? దానికి కారణం PM Kisan eKYC చేయించుకోకపోవడం, అలాగే NPCI link చేయించుకోకపోవడం, ఒకే రేషన్ కార్డులో ఇద్దరు లేదా ముగ్గురు PM Kisan లబ్ధిదారులు ఉండడం, ఇటువంటి అన్ని కారణాల చేతైతే మీకు PM Kisan డబ్బులు అనేవి పడి ఉండవు. 21 విడత PM Kisan డబ్బులు పడాలంటే మీరు ఖచ్చితంగా ఈకేవైసీ చేయించుకొని ఉండాలి. అదేవిధంగా కేవలం రేషన్ కార్డులో ఒక్కరికి మాత్రమే ఈ PM Kisan లబ్ధిదారుడై ఉండాలి. అలాగే బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డుకి NPCI link అయి ఉండాలి. ఇవన్నీ కరెక్ట్గా ఉంటేనే మీకు అక్టోబర్ 18న PM Kisan కింద 2000 రూపాయలు మీ అకౌంట్లో జమ అవుతాయి. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం అందించే అన్నదాత సుఖీభవ పథకం కింద రెండో విడతగా 5000 రూపాయలు వేసేందుకు ఏపీ ప్రభుత్వం రెడీ అవుతుంది. PM Kisan కింద 2000 రూపాయలు, అన్నదాత రెండో విడత డబ్బులు 5000 రూపాయలు, మొత్తం కలిపి 7000 రూపాయలు అక్టోబర్ 18న అర్హులైన ప్రతి రైతుల అకౌంట్లో జమ చేస్తారు. ఎవరైనా కొత్తగా అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవాలనుకుంటే అక్టోబర్ మొదటి వారం నుండి మీరు అప్లై చేసుకోవచ్చు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించే అన్నదాత మరియు PM Kisan డబ్బుల గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి. మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోని ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. ఆ విధంగా షేర్ చేయడం ద్వారా వారు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బెల్ నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching.